మా ప్రభుత్వం వచ్చినా కాబట్టి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారం వచ్చిన తర్వాత మరి ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన కూడా మరి రాజకీయంగా ఎదగాలని చెప్పి మరి ఆయన చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయన కూడా మర్చిపోయాడు. అంటే మరి గతంలో హామీలు ఇచ్చి మరి మర్చిపోయిన వాళ్ళ వంటి రాజకీయ నాయకులు ఎట్లా భూస్థాపన అయినారో రేపు లోకేష్ గారి పాత్ర కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ప్రజలు ఆగ్రహిస్తే మరి గతంలో
ప్రశ్నించినప్పుడు ఆయన ఆన్సర్ ఇచ్చేటప్పుడు చెప్తున్నాడు.
అవును.
కానీ జిల్లా విషయం వచ్చేపాటికి ఇంత ఉధృతం చేసినప్పటికీ కనీసం ఎక్కడ కూడా కనీసం ఆదోని పేరు కూడా వినిపించడం లేదు. దేనికోసం అని అంటే సవతి తల్లి ప్రేమ ఏమైనా చూపిస్తున్నారా ఆదోని పైన?
ఖచ్చితంగా అదే కదా. ఇప్పుడు ఏదైతే వాళ్ళు అధికారం కోసం ఆ రోజు పాదయాత్ర చేపట్టారో ఆ అధికారం కూడా ఏమి, మేము పాదయాత్రలో జనాల స్థితిగతులు తెలుసుకుని మా ప్రభుత్వం వచ్చినా కాబట్టి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారం వచ్చిన తర్వాత మరి ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన కూడా మరి రాజకీయంగా ఎదగాలని చెప్పి మరి ఆయన చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయన కూడా మర్చిపోయాడు. అంటే మరి గతంలో హామీలు ఇచ్చి మరి మర్చిపోయిన వాళ్ళ వంటి రాజకీయ నాయకులు ఎట్లా భూస్థాపన అయినారో రేపు లోకేష్ గారి పాత్ర కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ప్రజలు ఆగ్రహిస్తే మరి గతంలో చాలా మంది రాజకీయ నాయకులు చవి చూసింటారు కదా, 5 సంవత్సరాలు వాళ్ళు నడచవచ్చు, కానీ 5 సంవత్సరాల చివరిలో మళ్ళీ ఎన్నికలు వస్తే అప్పుడు వాళ్ళ యొక్క నాడి ప్రజల్లో ఉంటారు కదా, ఓటు ద్వారా వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో మా ఆదోని 5 నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వాళ్ళు ప్రకటించినా ప్రకటించకపోయినా మా ఉద్యమం సాగుతుంది. ఒకవేళ ప్రకటిస్తే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఒకవేళ ప్రజలను మరి మభ్యపెట్టి మరి వాళ్ళు జిల్లాను ప్రకటించకపోతే రేపు స్థానిక ఎన్నికలు అయితే కావచ్చు లేదా శాసనసభ ఎన్నికలు కావచ్చు, ఈ 5 నియోజక ప్రాంత ప్రజలు మరి ఈ 5 నియోజకవర్గ ప్రజలు అనేక రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో కూడా వలసలు పోయి నివాసం ఉన్నారు కూడా, అక్కడ కూడా దీని యొక్క ప్రభావం పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నా పేరు టి వీరేష్, జేఏసీ నాయకుడు. నియోజకవర్గ గ్రామ మరియు పట్టణ వాసులందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఉపాధి అయితేనేమి, పరిపాలనా సౌలభ్యం అయితేనేమి అన్ని రకాలుగా అభివృద్ధి చెంది అసలే ముందుగా రెండో బొంబాయిగా పేరున్నటువంటి ఆదోని నేడు పూర్తి స్థాయికి కింద స్థాయి వరకు రావడానికి కారణం పరిపాలన నిర్లక్ష్యం వల్లే అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, మరి నేటికైనా ఈ యొక్క ఆదోని జిల్లా సాధనకై జేఏసీ చేపట్టినటువంటి ఉద్యమాల్లో భాగంగా 53వ రోజుకు చేరుకున్నటువంటి రిలే నిరాహార దీక్షలో మరి రాజస్థాన్
విష్ణు సమాజ్. విష్ణు సమాజ్.
విష్ణు సమాజ్ వాళ్ళు మన భారతదేశంలో వాళ్ళు లేని రాష్ట్రం లేదు, వాళ్ళు లేని జిల్లా లేదు, వాళ్ళు లేని ఊరు లేదు, గ్రామం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు కూడా మరి దాదాపుగా ఎన్నో తరాల నుండి ఆదోనిలోనే స్థిరమై వ్యాపారరీత్యంగా అంచెలంచెలుగా ఎదిగి మరి ఈ ప్రాంత స్థితిగతులు కూడా వాళ్ళకు కూడా తెలుసు. మరి వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు కూడా ఈ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఈ ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తే మరి మా వ్యాపారాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఉపాధితో మరి వీళ్ళ జీవనశైలి మారుతుందని చెప్పి ఈ ఉద్యమానికి సాంఘీభావం తెలియజేస్తూ మేము సైతం ఉద్యమంలో భాగస్వాములు అవుతామని చెప్పి నేడు మరి అన్ని వ్యాపార రంగంలో ఉన్నటువంటి రాజస్థాన్ విష్ణు సమాజం వాళ్ళు కూడా ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూర్చోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి వారికి జేఏసీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి 53వ రోజు చేరుకున్న మరి ఈ యొక్క ఉద్యమాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉద్యమం పట్ల వాళ్ళకి పూర్తిగా మరి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మరి భవిష్యత్తులో జేఏసీ ఖచ్చితంగా మరి ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లి మరి ఈ ఉద్యమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు చేసి ఉద్యమం ఆదోని జిల్లాగా ప్రకటిస్తే మరి ఆదోని పశ్చిమ ప్రాంతమైనటువంటి ప్రజల స్థితిగతులు ఏ విధంగా మారుతాయని చెప్పి మరి ప్రచారాన్ని విస్తృతంగా చేసి మరి ప్రజలందరూ కూడా ఈ ఉద్యమాల్లో భాగస్వామ్యం చేయడానికి జేఏసీ కోరుకుంటుంది. ఇప్పటికే దశల వారీగా రోజువారీగా కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి జేఏసీ కూడా త్వరలోనే ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లి మరి ఆ తీవ్ర స్థాయిలో ఏం జరిగినా కూడా దానికి ప్రభుత్వమే మూల్యం చెల్లించాలని చెప్పి, దానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని చెప్పి మరి ఈ యొక్క ఆదోని స్థితిగతులకు ఎన్నికల కంటే ముందు నేడు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు యువగళంలో భాగంగా పాదయాత్ర వచ్చినప్పుడు ఆదోనిలో కూడా మరి ఆదోని చివరిలో రిష్వి దగ్గర మరి ఆయన 1000 కిలోమీటర్ల పాదయాత్ర మైలురాయిని స్థాపించడం జరిగింది. మొన్ననే మరి జేఏసీ ఇక్కడ ఆదోని దీక్ష శిబిరం నుండి దాదాపు 6 కిలోమీటర్లు వందల మంది అక్కడికి వెళ్ళి పాదయాత్ర చేసి ఆ యొక్క మైలురాయికి కూడా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. చివరకు మీరు ఈ యొక్క స్పందించకపోతే మరి మీరు ఏదైతే ఏ ప్రజల కోసం ఏ ప్రజల కష్టాలను తీర్చడానికి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకోవడానికి మీరు పాదయాత్ర చేసినారు. మరి ఆ రోజు ప్రత్యక్షంగా చూసి మీరు కూడా మీ యొక్క పాదయాత్రలో భాగంగా ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి క్షోభ, ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను కూడా మీరు ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఆ విషయాన్ని మీరు అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు లోకేష్ గారు.
ఆ ప్రాంతంలో నేను పాదయాత్ర పోయినప్పుడు మరి నా కళ్ళ ముందే వందలాది వాహనాలు మరి తల్లి పిల్ల తట్ట బుట్ట సర్దుకొని పెద్ద పెద్ద నగరాలకు వలస పోవడం నేను ప్రత్యక్షంగా చూశానన్నారు. మరి చూసిన వారు మరి ఈ రోజుకి ఎందుకు స్పందించడం లేదు? మరి అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి వెంటనే మీరు ఏదైతే పాదయాత్రలో ఈ యొక్క ప్రాంత ప్రజల కష్టాలు చూశారో, నిజంగా మీరు ఆ కష్టాలని చూసి ఉంటే ఆదోని పశ్చిమ ప్రాంత అభివృద్ధికై ఆదోనిని మీరు జిల్లాగా ప్రకటిస్తారని చెప్పి మరి ఖచ్చితంగా ప్రకటించి తీరాలని చెప్పి జేఏసీగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంన రేపు భవిష్యత్తులో రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ప్రజల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు టీవీ రేస్, జేఏసీ నాయకులు. జై జై ఆదోని. పోరాడతాం, పోరాడతాం ఆదోని జిల్లా సాధనకై.
మాట్లాడుతూ చైర్మన్ మాట్లాడు.
పోరాడతాం, పోరాడతాం ఆదోని.
నారా లోకేష్ గతంలో యువగళం పాదయాత్ర పేరు మీద ఆదోనికి వచ్చాడు కదా. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మాట చెప్పాడు, అంటే ఇది ఒక ఏజెన్సీ ప్రాంతం మాదిరి ఉంది, దీన్ని అభివృద్ధి చేయాలని ఖచ్చితంగా అందరికీ ఉందని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. మరి నారా లోకేష్ కూడా ఇదే రూట్లోనే పాదయాత్ర చేసినప్పుడు కళ్ళారా చూసినాడు. అంటే మీరు అన్నారు ఇందాక వలసలు పోవడం, మరి ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావాల్సింది. ఆదోని జిల్లా విషయం పైన కానీ వేరే అంశాల పైన కానీ ఏమైనా కూటమి ప్రభుత్వం ఏమైనా చేసిందంటారా? మీ దీనిపై ఏం మాట్లాడతారు?
చేయలేదనే ఈరోజు ఈ ఉద్యమాన్ని మేము చేపట్టడం జరిగింది. వాస్తవంగా వాళ్ళు యువగళ పాదయాత్రలో ఏదైతే అధ్యయనం చేసినారో, ఈ ప్రాంత స్థితిగతులు ఏదైతే వాళ్ళు తెలుసుకున్నారో దాన్ని స్పందించి మరి ఈరోజు జిల్లాగా ప్రకటిస్తే ఇక్కడ దాదాపు 63 ఉన్నత ప్రభుత్వ కార్యాలయాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, తర్వాత సాగునీరు తాగునీరుకు ప్రాజెక్టులు వస్తాయి. ఇవన్నీ కూడా పరిధిలో తీసుకుని మరి నిజంగా అసెంబ్లీలో కూడా మీరు అన్నట్టు అసెంబ్లీలో కూడా లోకేష్ గారు ప్రస్తావించారు. ఎప్పుడు మా ఆదోని శాసనసభ్యులు ఆ యొక్క ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఇది వాస్తవమే, నేనైతే అక్కడ పాదయాత్రలో భాగంగా నేను చూశాను, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఏదైతే